అని అమ్మ నాన్నల అమ్మ నాన్నల అమ్మ నాన్నల మరువాదు. ఇదే పనికాల కట్టమనా రామకృష్ణ గోపెమ్మ పానీపూర కుమారుడు వనీత్ కుమార్ గారు 100 రూపాయలకు సమర్పించారు. వారిని కూడా దేవదేవుడు చల్ల కాపాడాలని కోరుకుంటున్నాం. మలేష్ గారు కూడా 100 రూపాయలకు సమర్పించారు. వారిని కూడా దేవదేవుడు చల్ల కాపాలని మరీ మరి కోరుకుంటున్నాం. రవికుమార్ అదేనా సరే, ఒక 2 నిమిషం. మా అక్క అయినటువంటి గోపమ్మ కుమారుడు రవికుమార్ చనిపోయారు. ఎక్కడ ప్రోగ్రాం జరిగినా తన బిడ్డను పొగిడిస్తూనే ఉంటుంది. ఆ బిడ్డ కోసం ఒక మంచి పాట. ఓబులమ్మ ఆత్మశాంతి కోరుతూ, నీ పేరునా వెంకటేష్ గారు 500 రూపాయలకి ఇచ్చారు. వారు కూడా దేవదేవుడు చల్ల కప్పాలని కోరుకుంటున్నాం. అన్నగారు కూడా ఈ చోటు ఖరీదించిన 20 రూపాయలకు సమర్పించారు. వారు కూడా దేవదేవుడు.
అక్కడ ఒక పాప 100 రూపాయలు ఇచ్చిపోయినా.
ఏం పేరుమా
పాపలమ్మ వాళ్ళ
ఇచ్చింది? పాపులమ్మ. నరసింహుల ఆత్మశాంతి కోరుతూ కుమార్తె పాపులమ్మ గారు 100 రూపాయలుగా ఇచ్చారు. వారిని కూడా దేవదేవుడు చల్ల కప్పాలని మరీ మరీ కోరుకుంటున్నాం. ఆహా ప్రాణేశ్వర, అలాగనే ఇక ఈ అరణ్య మార్గమున నడవలేకున్నాను.
అవును కదా.
మన మహామంత్రి పిలిచి కబర్దారుగా కావలి పెట్టించాడు నాకు ప్రాణేశ్వర.
అలాగనే బామా. ఒరే మహామంత్రి,
ఓరి పైలో బంగారు సెండు పూలు రెండు పోయాబోతీరా నా సామిరంగా. అవురా. ఆహా కందుకూరి కంజూలన్నా కమలిచ్చ మెరుగు పెట్టు మారిసా. ఆహా అత్తబామల చూడబోతీరా నా సామిరంగా.
ఇదే పని కలగట్టమనా భక్తాదులకు చిన్న రిక్వెస్ట్ అండి, దయచేసి ఒక 5 నిమిషాలు మీరంతా సహకరిస్తారని నమ్ముతూ ఒక చిన్న కార్యక్రమాన్ని చేస్తున్నాం. అదేదనా కుర్చీలు ఎత్తుకుంటున్నాం. ఏయ్ పందినా బట్ట కొత్త పేపర్ తెచ్చిస్తే ఎవరు ఇచ్చేవాడా? పరకు తీసుకుని కొట్టేస్తా అట్లా కొత్త పేపర్ ఇస్తే కానీ నాకు మీ అమ్మ చాలు పడినావు కదరా. అదేనా గౌరవనీయులు పెద్దలు మహాభారత తన భుజస్కంధముల పైన మోస్తున్నటువంటి గౌరవనీయులు పెద్దలు డాక్టర్ రామచంద్ర నాయుడు గారిని ఇక సభావేదికలు రమ్మలసిందిగా మరి మరి కోరుకుంటున్నాం. ఒక
మమ్మిల రావమ్మ దేవి శ్రీదేవి, మురళాలించి పాలించి మమ్మిల రావమ్మ దేవి శ్రీదేవి. మదిలో నిన్నో మరవను దేవి, దేవి శ్రీదేవి, మురళాలించి పాలించి మమ్మీల రావమ్మ దేవి శ్రీదేవి. పూజకై కొనవే మాతా, ఆలించి పాలించి మమ్మీల రావమ్మ దేవి శ్రీదేవి, మురళాలించి పాలించి మమ్మీల రావమ్మ దేవి శ్రీదేవి.
కుల దేవతవాణి కులదితి మమ్మ, కుల దేవతవాణి కొలదితి మమ్మ, మరి మరి నీ సేవ చేతి నమ్మ, మరి మరి నీ సేవ చేతి నమ్మ. దేవి శ్రీదేవి మురలాలించి పాలించి మమ్మీల రావమ్మ దేవి శ్రీదేవి. దేవి నోయమ్మ, దేవి నోయమ్మ, పామల్ల భక్తుల బ్రజటి దేవినమ్మ, దేవీనే లక్ష్మి దేవీ నోయమ్మ. అవరై దేవుని నేను దేవుని పామల్ల భక్తుల బ్రజటి దేవినమ్మ, కలికి నే నరహరి చిలుకానోయమ్మ. ఉలికిన జనులకు ఫలములని చేత దేవీనే లక్ష్మి దేవీ నోయమ్మ. ఇంటిని మనుల బందీని కొమ్మ, అమ్మా ఇంటిలో మదరంబు ఫలముల ఉలికిన జనులకు ఫలముల నీ దేవి నాయనా ద్వారక.
కొండ కూలిపోయా హరి వాన వాన వల్లు వాయ కొండ కోన తెలియ చూపులో పిల్లగా హాయి హాయి హాయి.
బాబు, ఎవరు బాబు నీవు?
మా ఆయమ్మ చిరుత ఆహాయ్ కళ్ళు మూస్తే బద్రీనా కళ్ళు తెరిస్తే మదీనా బెరి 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 బద్రీనా హరి నాద నాద ఓరి నాద నాద ఓరి నాద నాద. ఏమ్మా ఆటకు అందుతుంది రిమోట్?
ఎవరు బాబు నీవు?
నేను మా మీ ద్వారపాలకుడు.
ఏయ్, నీ గుడి నోట్లు మొన్న పన్నానే.
ఓ
ద్వారపాలకుడు, ద్వారపాలకుడు.
ఇంకేమ్మా?
మా యొక్క ద్వారపాలకుడికి నీకు చాలా వ్యత్యాసం ఉన్నది బాబు.
ఏమ్మా
మాకు మా ద్వారకి ఇలాంటి విచిత్రమైన కురులేవనాయనా?
దీంతో పెద్ద గలాట్ అయిపోయిందిలే.
ఎందుకని?
మార్కెట్ కాడ కూర్చొని నేర్చుకుంటా అంటే నెత్తిన ఏంటివి లేవన్నా నీరుగిట్టోళ్ళ పళ్ళు నేర్చుకోద్దురారా భారతం కాడికి దండిగా అందరూ వస్తారని అందరిది పెరికి నెత్తినేసినారు.
అయ్యయ్యో, ఎవరు మేలుకోలేరన్నా బాబు?
అందరూ ఇద్దరు ముగ్గురేం నుసికిరంట. అయినా వాళ్ళు నీరుగిట్టోళ్ళ పిల్లలు ఇసిపెట్టే రకం కాదులే.
అవునా? అయితే నాకు ఒకటి సందేహం బాబు.
ఏమ్మా? అయ్యా ఏం కుచ్చుకునేమే?
ఇది నీకు అంత అందముగా లేదు నాయనా.
అయ్యా అందంగా లేదా?
ఎవరు వాడు మొండనా బట్ట బిడ్డ ఈయన వేస్తాడు సారాయే పట్ట పడతాను మగానా వాడు ఎవడో
ఏలమా మా మా ఎవరుమా?
సారాయి కాదుగా,
దిక్కు తెరలేదు నా బట్ట బిడ్డ.
అయ్యా
సారాయి కాదు నీళ్ళు.
అయితే
నీళ్ళ నీళ్ళైతే తాగు.
ఇంకేం కొట్టేస్తే భరత ఇంకేమే.
ఈ బుద్ధ పడాల్సింది నీకు.
మా ఈవేళ ఒరిజినల్ కాదా డూప్లికేట్ దేకో.
ఇంకెలానైనా? రే, ఇది కూడా నేను ఉండను. ఇదేమన్నా గట్టిగుంది?
ఏం నీకేనా మట్టి పీస్ వచ్చింది అన్న?
ఏమనైనా
ఇది డూప్లికేట్, నిజం వచ్చి బట్టి పెరికిలాడుతున్నావా?
ఇది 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 ఇది
డూప్లికేట్ ఒరిజినల్ డూప్లికేట్ డూప్లికేట్.
ఒరిజినల్ ఒరిజినల్
ఆ క్యాట్ కని మీ ఇటుకి పిల్ల ఒకటి తెచ్చుకోపో, బాగా పట్టకమంటాయి.
ఎత్తుకోరా మొండమోపి అని ఎత్తి పెట్టుకో.
ఓ ఏం మాటలు వచ్చి రాకన మొండ బాబు ఏమేమి నేనేమో బొచ్చి మొగం చూసిందేమో సస్తాను మొండ నా కొడుకేమో. ఏంది ఒక నడుక్కునే గోటాన్ని దగ్గర ఇచ్చేస్తాను,
ఆడ పెట్టద్దు, మేకలు చూస్తే గరకాన్ని పెరికేస్తాయి.
మార్కెట్ కడిపి ట్రిమ్మింగ్ చేపిస్తా.
ఇమ్మింగ్ పుట్టుకొచ్చేది పక్కన పెట్ట పాడుకావు
ఏంటంటుంది పుట్టకోసి అంటే ఏందిరే?
లోపల.
మా
నీకేం తెలుసు పుట్టకోసి గురించి? మొండ నా బట్ట బిడ్డ.
ఎత్తిపెట్టరా
అయ్యా హెచ్చిపి చేస్తాను నువ్వమ్మా. ఎన్ని రంపులు. ఏయ్ ఎవడడా బిడ్డ ఏడిసింది వాళ్ళ అమ్మని పళ్ళు ఏమన్నాను రా.
ఎత్తిపెట్టరా మామ. రే వాడు చూడిపోతే వెంకటేష్ కొడుకు, నువ్వు చూడిపోతే డాక్టర్ కొడుకు, మీకు ఎట్లా సంబంధం?
అయ్యా అయ్యా ఏమి ఎముక అంటే సొంతం సంబంధం కాదు, వేరే రకంగానే.
ఎట్లా మీకు సంబంధమా? ఎట్లా మీకు సంబంధమా? ఎలా?
అయిపా రామకోటికి 3 దినాలు ప్రోగ్రామ్ మాట్లాడు తప్పుడు.
పోతాంటారు లేదు మనోళ్ళు వచ్చినట్టుగా.
రావాలా రావాలా రావాలా.
రామకోట అడిగిందుకు వచ్చేసిరు. బాగుంటారమ్మా.
50 కూడా నాకేనేమనుకున్నా. రావాలా రావాలా రావాలా. ఫస్ట్ పాట నమో వెంకటేశ.
అమ్మా
ఓ రాత్రి తప్పింది శాంచో.
మామ వచ్చిండ్లా?
రామనండి అట్లా వెనకాలకు తిరుక్కోనే.
ఎవరు అయిపో డిస్టర్బ్ చేయొద్దని చెప్పి అట్లా బొమ్మన్న ఎవరు బయట వాళ్ళంతా వచ్చేస్తారు ఇట్లా.
ఇప్పటికి ఎన్ని తూర్లు తిరుగుతాడో ఏమోలే. అబ్బా చెప్పండి, ఇంకా మనోళ్ళు రాలా, ఇంకా ఏందో వెనకల్నే ఉండరు.
వస్తారంరా.
ఎప్పుడు వస్తారో ఏమో. ఈయనకి కూడానా?
సరే బాబు, మాట మాత్రమడా ఆస్థానముకు చేరవచ్చితిమి.
అవునమ్మా. ఆహా చేరవచ్చిత్రి.
నేను వచ్చిన వైకారము సభజనులకంతా తెలిసి ఉన్నదా నాయన?
ఆహా నీవు ఎవరో నీ యొక్క పల్లి పట్టణం తెలుపగాలికం తల్లి.
తెలియదు ఆలకించు బాబు.
అలాగనే మా.
అధికారమున గోవిందో.